నలుగురు పిల్లల్ని కన్న తల్లిని నాకు తెలుసమ్మా నీ బాధ. అందుకే మీ మామగారి నిర్ణయాన్ని కూడా కాదని గీత దాటొచ్చాను. ఆ భగవంతుడే నన్ను క్షమించాలి. బాబుకు పేరేం పెట్టావమ్మా?
అప్పల్ నరసయ్య.
అయ్యో, నోరారా పిలుచుకోవడానికి కూడా వీలు లేకుండా ఆయన పేరు పెట్టావు కదమ్మా.
ఎంత కాదన్నా మొగుడు వేరే రక్తం, కొడుకు సొంత రక్తం. అందుకే పరిగెత్తుకుపోయావా గోదావరి? నీలాంటి వాళ్లకి మొగుడు తాడుతో వేసిన ముడి కన్నా పేగుతో పడ్డ ముడి పెద్ద ముడి కదూ.
అది కాదు, నేను చెప్పేది వినండి. అయ్యో, ఇదేం పనండి భగవంతుడా,
భార్య చస్తే మొగుడు నెత్తి మీద నీళ్లు దిమ్మరించుకోవాలి గోదావరి. ఏయ్, దూరంగా ఉండవే.
అంత మాట
నీ పెద్ద కొడుకులాగా నిన్ను కూడా వద్దు పొమ్మని తోసిపారేయడానికి చాలంత తెగింపు లేదు, ఈ శరీరంలో శక్తి కూడా లేదు.
అది.
కానీ ఒక్కటి, నేను చచ్చే వరకు నువ్వు నాతో మాట్లాడకూడదు, గుర్తుంచుకో.
అయ్యో.